అందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడే మనకు DSC కి సంబంధించినటువంటి ఎస్జిటిలో ప్రధానంగా మొన్న జరిగినటువంటి రెండు రోజులకు మినహా మిగతా అన్నిటికీ స్కూల్ అసిస్టెంట్తో కలిపి రెస్పాన్స్ షీట్లు కూడా మనకు రావడం జరిగింది. అందులో చాలామంది వచ్చినటువంటి మార్కులను బట్టి భయపడిపోవడం, టెన్షన్ పడిపోవడం, ప్రెజర్గా ఫీల్ అయిపోవడం, అత్యధికంగా కొంతమందిని ఫోన్ చేసేసి ఏడ్ చేయడం, ఇవేనా మాకు ఫైనల్, ఇంకా మాకు జాబ్ రాదా జీవితంలో అనేటటువంటి వాళ్ళు చాలామందిని మనం చూస్తున్నాం. నేను ఒకటే చెప్తున్నా, మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇప్పుడు వచ్చేటటువంటి మార్కులు ఫైనల్ కాదు. మళ్ళీ ఇంకా రెండు రోజులు జరగాల్సినటువంటి ఎగ్జామ్లో మనకు రావాల్సినటువంటి రిజల్ట్స్ ఉన్నాయి. దీంతోపాటు ఇవన్నీ నార్మలైజేషన్ చేయాలి. నార్మలైజేషన్ చేసిన తర్వాతనే మనకు ఖచ్చితమైన మార్కులు రావడానికి అవకాశం ఉంది. నాకు ఇన్ని మార్కులు వచ్చినాయి, నాకు ఖచ్చితంగా జాబ్ వస్తాయి అంటే ఖచ్చితంగా చెప్పలేము. ఒక కర్నూలు, ఒక చిత్తూరుకు మాత్రం కొంతవరకు కటాఫ్లు భారీగా తగ్గడానికి అవకాశం ఉంది. అది కూడా మీకు ఒక లెక్కగా, ఒక ప్రణాళికాబద్ధంగా క్యాల్కులేట్ చేసి ఒక రెండు రోజుల్లో మీకు నేను చెప్తా. అదంతా జరగాలంటే ముందు మనకు ఇది రావాలి. ఏది రావాలి? ఈ రెండు రోజులు మొన్న రాసాంగా ఒకటో తారీఖు రెండో తారీఖు రాసినటువంటిది మనకు రెస్పాన్స్ షీట్లు రావాలి, వాళ్ళు క్యాలిక్యులేట్ చేయాలి. ఆ తర్వాత మనకు ఫైనల్ రిజల్ట్స్ రావడానికి అవకాశం ఉండొచ్చు. ఆ తర్వాత నార్మలైజేషన్లోనే వస్తుంది. చాలామందిని చూస్తున్నా ఇప్పటి వరకు, నేను ముందే మీకు చెప్తా వస్తున్నా, DSC అంటే ఒక ప్రణాళికబద్ధంగా చదవాలి. ఈరోజు ఒకటికన్నా ఎక్కువ పోస్టులు వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ మన ఆర్మీ స్టూడెంట్ రవీంద్ర ఉన్నాడు. అతనికి నాకు తెలిసినంత వరకు మూడు నాలుగు జాబులు వస్తాయి. ఎనభై ఏడు, ఎనభై ఆరులు, డెబ్బై రెండు వరకు వచ్చేసినాయి. ఎందుకంటే S G T, school assistant, physics, maths, ఈ పీజీటీలు అవన్నీ తగులుతాయి. మిగతా వాటిని చూస్తా అంటే ఎనభై ఏడులోనే మనకు ఒక నాలుగు వచ్చినాయి. ఎనభై ఏడులోనే మనంగా చూసుకున్నట్లయితే కేఎం మీనా తీసుకోవచ్చు, అదే రకంగా మోహన్ తీసుకోవచ్చు, నేత్ర తీసుకోవచ్చు. వీళ్ళందరికీ ఎనభై ఏడు దాకా వచ్చేసినాయి. అంటే ఇవే ఫైనల్ అని చెప్పడానికి అవకాశం లేదు. మీకు నేను కొన్ని సూచన ప్రాయంగా చెప్తున్నా. ఎందుకంటే పేపర్ టఫ్గా ఉందనుకోండి కొన్ని మార్కులు కలుస్తాయి. పేపర్ టఫ్గా లేదనుకోండి అది కొన్ని మార్కులు స్వల్పంగా, అంటే ఎలా ఉంటుందంటే కొన్ని సెషన్లు ఈజీగా వచ్చిందనుకోండి వాళ్ళకి స్వల్పంగా మనకు కొన్ని మార్కులు తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు హైయెస్ట్ మార్కులు వచ్చింది, వాళ్ళు ఏమంటున్నారంటే నాకు హైయెస్ట్ వచ్చినాయి సరే ఎనభై ఏడు ఎనభై తొమ్మిదిలు వచ్చేస్తున్నాయి కదా, మా పరిస్థితి ఏంది అన్నప్పుడు మీకు అలాగా ఒకవేళ మీరు రాసినప్పుడు ఈజీగా ఉంది అని కంప్యూటర్ చెప్తే, నువ్వు నేను చెప్తే కాదమ్మా, కంప్యూటర్ చెప్తే అప్పుడు ఏమవుతుందిరా అంటే ఆ ర్యాంక్ స్వల్పంగా మారడానికి అయితే అవకాశం ఉంటుంది. ఏదైనా చెప్పండి, మన DAILY TESTS రాసినటువంటి వాళ్ళు, నేను WEEKLY GRAND TEST రాసినప్పుడు టాప్ టెన్లో నిలబెట్టినటువంటి వాళ్ళు, క్లాస్లో టాప్ టెన్ నిలబెట్టినటువంటి వాళ్ళు, రివిజన్ టెస్ట్లో టాప్ టెన్ కాదు టాప్ హండ్రెడ్, వంద మంది నిలబెట్టుంటాను. ప్రతి రివిజన్ టెస్ట్లో టాప్ హండ్రెడ్ నేను నిలబెట్టుంటాను మొత్తం రాసినటువంటి వాళ్ళు. వీళ్ళందరికీ జాబులు వంద శాతం వచ్చేసాయి. ఇప్పుడు నాకు తెలుసు, ఆ క్యాల్కులేషన్ ముందే తెలుసు, నేను చెప్తున్నాను కదా. ఒకే ఒక నెలలో మీరు మా మీకు జాబ్ తెచ్చుకునే శక్తి ఉందా లేదా, ఉండి మీరు ఎందుకు తెచ్చుకోలేదని కూడా నేను చెప్పేయగలను. ఇప్పుడు ఆ కష్టం అంతా ఎక్కడికి పోలేదు. నేను చెప్తున్నాను కదా, మన అంచనా ప్రకారం మనకు దాదాపుగా ఐదు వందల కన్నా ఎక్కువ జాబులు వస్తాయి ఈ ఒక్క DSC లోనే.
తక్కువ అంటే ఐదు వందలు, ఎక్కువ అంటే ఇంకొక మూడు నాలుగు వందలు పెరిగిన ఆశ్చర్యం లేదు. ఎందుకంటే అంత ఫీడ్బ్యాక్ ఉంది. దాదాపుగా కసిగా మనం వెయిట్ చేస్తాం, ఆరు సంవత్సరాలు కసిగా వెయిట్ చేస్తాం. ఎందుకంటే మీ తల్లిదండ్రుల యొక్క కష్టం ఈరోజు ఫలించింది. చూడండి, మీరు పడే కష్టం మీకోసమే, కానీ మీ తల్లిదండ్రులు పడే కష్టం వాళ్ళ కోసం కాదు, మీకోసమే వాళ్ళు కష్టపడుతుంటారు. అది గుర్తుపెట్టుకున్నారు, చదివారు. ఈరోజు మనం విజయోస్తు గొప్ప సన్మాన సభలో మీతో పాటు మీ తల్లిదండ్రులకు కూడా నేను సన్మానం చేస్తాను. ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు జస్ట్ స్వల్ప మార్కులతో మిస్ అయినటువంటి వాళ్ళు ఒక్క పర్సెంట్ కూడా కుంగిపోవద్దు. ఇది ఫైనల్ కాదు, చాలా మార్పులు చేర్పులతో మనకు రిజల్ట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఏదో నాకు తగ్గిపోయిందని కొంతమంది ప్రెజర్గా ఉంది, ఆందోళనగా ఉంది, ఇబ్బందిగా ఉంది, మీకు అన్ని వాస్తవాలు తెలుసు. ఈ టైంలో మనం దాని గురించి మళ్ళీ డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు ఆ ప్రెజర్ను పక్కన పెట్టండి. ఇప్పుడు నాకు కూడా చాలామంది చెప్పారు, ఇప్పుడు బోర్డు పైనే ఒక నలభై యాభై పేర్లు ఉన్నాయి. ఇప్పుడు నాకు చెప్పినటువంటి వాళ్ళలో అరవై మూడు మందికి అరవై మూడు అరవై ఐదు మంది ఎనభై కన్నా ఎక్కువ చెప్పున్నారు. ఈ ఎనభై కన్నా ఎక్కువ చెప్పిన వాళ్ళందరికీ అలాగే ఉంటాయని కాదు, ఎనభై తొమ్మిది వరకు చెప్పున్నారు. అట్లా తగ్గినప్పుడు కొద్దిగా అటు ఇటు ఉండొచ్చు అంతే. ఇప్పుడు ఎనభై ఐదు తర్వాత వచ్చినటువంటి వాళ్ళను వేళ్లపైన లెక్క పెట్టుకోవచ్చు మనం. ఎనభై నుంచి ఎనభై వరకు వచ్చినటువంటి వాళ్ళు ఒక వందల్లో ఉంటారు. ఎనభై కన్నా తగ్గిన వాళ్ళు కొన్ని వేలల్లోకి వచ్చేస్తారు. అదే డెబ్బై ఐదు కన్నా చూస్తే ఇంకా ఎక్కువ మంది అయిపోతారు. అట్లా మనం క్యాలిక్యులేట్ చేస్తాం. ఒక రిజర్వేషన్ ఎక్కువగా మనకు చిత్తూరు జిల్లాలో, కర్నూలు జిల్లాలో కనబడడానికి అవకాశం ఉంది. ఓపెన్ కట్ ఆఫ్లు బాగా తగ్గుతాయి, రిజర్వేషన్ ఓపెన్ కన్నా ఐదు మార్కులు తగ్గడానికి అవకాశం ఉంది. కంగారు పడకుండా ప్రశాంతంగా ఆలోచన చేయండి. ఇంకా కొత్తగా స్టార్ట్ చేసి అటు ఇటు ఉండేటటువంటి వాళ్ళు, TET క్వాలిఫై కాకుండా ఉండేటటువంటి వాళ్ళు, TET రాయకుండా ఉండేటటువంటి వాళ్ళు, ఈ రోజు పరీక్షల్లో ప్రధానంగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడింది టెట్టే. ఆల్మోస్ట్ అందరికీ ఇప్పుడు ఎనభై ఏడు ఎనభై తొమ్మిది వచ్చిన వాళ్ళకి కూడా టెట్లో చూడండి, ఎక్కడ చూసినా కూడా పద్దెనిమిది పద్దెనిమిది వచ్చేసినాయి. మీరు చూడండి, పద్దెనిమిది, పద్దెనిమిది పాయింట్ తొమ్మిది, పదిహేడు పాయింట్ ఆరు, పద్దెనిమిది పాయింట్ తొమ్మిది, పంతొమ్మిది ఇట్లే వచ్చినాయి, ఇట్లే వచ్చేసినాయి. మరి ఎన్ని మార్కులు ఎందుకు ఈ రోజు వాళ్ళు టాప్ ర్యాంక్లో వెళ్ళిపోతున్నారు? ఎనభై ఐదు దాటిన వాళ్ళందరూ కూడా టెట్లో హైయెస్ట్ తెచ్చిన వాళ్ళే. TET కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. నోటిఫికేషన్ పడితే చదవడం, TET నోటిఫికేషన్ వస్తే చదవడం, మూడు నెలలు చదివి నాకు జాబ్ రాలేదనుకోవడం, నాకు ఎక్కువ ప్రెజర్గా ఉందనుకోవడం, ఇవన్నీ కూడా పక్కన పెట్టండి. ఇప్పుడు వద్దు, వాటి గురించి ఇప్పుడు ఆలోచన వద్దు. మీరు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేయండి. నేను ఎప్పుడు మీకు చెప్తుంటాను, you are the creator of your own destiny. నీ తలరాతలు రాసుకోవాల్సింది నువ్వే. ఎన్ని కారణాలు చెప్తాం, కారణాలు చెప్పకూడదు. నా దగ్గరకు వస్తే నేను చెప్పేది ఎప్పుడు, ఇప్పుడు ఆల్ కాంపిటేటివ్ బ్యాచ్ నడుపుతున్నాను. ఈ ఆల్ కాంపిటేటివ్ బ్యాచ్లో కూడా history, economy, polity, geography, biology, physics, chemistry, English, current affairs, arithmetic, reasoning చెప్పిస్తున్నా. ఇవన్నీ మీకు ఏదో ఒక సందర్భంలో పనికొస్తాయి. నేను జాబ్కు ఈరోజు ఎనభై ఐదు ఎనభై దాటిన వాళ్ళు ఎంత హ్యాపీగా మాట్లాడుతున్నారు, అరవై దాటిన వాళ్ళు బాధపడతా మాట్లాడుతున్నారు. ఇంకా ఇటువంటి వాళ్ళు మనం చూస్తూ ఉంటే నేను ఒకటే సూచిస్తున్నా, కంగారు పడద్దు. జీవితం చాలా ఉంది.
చాలా మనం నేర్చుకోవాల్సింది ఉంది. ఇది ఫైనలైజ్ కాదు. అయితే మాత్రం ఒకటి గ్యారంటీ, ఆగస్టు నెల జీతాలు తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. గవర్నమెంట్ ఇంత వేగంగా ముందుకు వస్తుందంటే అతి త్వరలో అతి పెద్ద మీటింగ్ ఒకటి పెట్టి విజయవాడలో మీకు అందరికి కూడా గొప్ప సన్మాన కార్యక్రమం లాగా ఇవ్వాలని ప్రభుత్వం ఉంది. ఆ తర్వాత మనం విజయోత్సవంలో మనం అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకుంటాం. కాబట్టి మిత్రులారా టెన్షన్ తీసుకోవద్దు. వచ్చే మార్కులు స్వల్ప మార్కులు అనేది ఉంటాయి కాబట్టి వాటిని అన్నింటినీ కూడా మనం ఆలోచన చేద్దాం. ఇప్పటి వరకు వచ్చిన దాన్ని ఇంకా రెండు రోజులు రావాల్సింది, ఒకటి రెండు తేదీల్లో రాలేదు. ఇంకా దాంట్లో బాగా చదివే వాళ్ళు, బాగా చదవని వాళ్ళు ఇద్దరు ఉంటారు. వాటిని అన్నింటినీ మనం బేరేజ్ వేసుకొని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత దాని గురించి ఆలోచన చేద్దాం. అంతవరకు ప్రశాంతంగా మీ పని మీరు చేయండి. మనం చదవడం అనేది ఎప్పుడు వదలకూడదు. నా నా స్పెషల్ నేను ఇచ్చేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి సలహా, స్పెషల్ అడ్వైజ్ ఏంటంటే ఎప్పుడూ చోట చదువును ఆపకూడదు. పని చేస్తూ చదువుకోండి. లేదు నీకు తెలివి ఎక్కువ ఉంది, బాగా చదవగలను అనుకున్నప్పుడు చేస్తూ ఏదైనా చిన్న పని చదువుకోండి. అంటే చదువుతూ చిన్న పని చేసుకోండి. అంతేగాని పుస్తకాలు పక్కన పెట్టి ఏదో టైం వచ్చినప్పుడు ఎత్తుకుంటానంటే కుదరదు. స్కూల్ అసిస్టెంట్లు కూడా ఈరోజు డెబ్బై ఏళ్ళు, ఎనభై రెండు, ఎనభై నాలుగులు వచ్చేసినాయంటే వాళ్ళంతా కూడా వన్ ఇయర్గా రెండు సంవత్సరాలుగా చదివినటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి మిత్రులారా వాటిని పక్కన పెట్టి మీరు ప్రశాంతంగా మీరు చదవడానికి ప్రయత్నం చేయండి. ఎటువంటి టెన్షన్ తీసుకోవద్దు. అప్డేట్స్ కోసం వాట్సాప్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Good luck.